కొత్తగా పెళ్లి చేసుకున్న ఏ జంటలైనా ఆ పెళ్లి మురిపెం అంతా తీరేదాకా హనీమూన్కు పోతారు. ఎందుకంటే ఆ మోక పోతే మళ్ళా రాదు కాబట్టి. కానీ మహారాష్ట్రలో ఉండే మనోజ్ పాటిల్ అనే అన్నకు మాత్రం ఆ అదృష్టం లేకుండా పోయింది. పెండ్లి ఇట్లా చేసుకున్నాడో లేదో ఎమ్మటి ఆడ నుంచి వెళ్ళి రా అని ఫోన్ వచ్చింది. మరి అంత అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసిన వాళ్ళు ఎవళ్ళు, చేసుకున్న ఇంటి ఆమె నిడిచిపెట్టి ఏడికి పోయిండో గీ ముచ్చట చూడుర్రి. దేశం కోసం ఇంత మంచి ముచ్చట చెప్తామని మేమెన్నడూ అనుకోలే. ఇగో గీడ సిమెంట్ కలర్ అంగేసుకొని నిలబడ్డాడు చూడుర్రి, గీ అన్న పేరు మనోజ్ పాటిల్. ఎడంబాజు నిలబడ్డది అన్నోళ్ళ ఇంటామె పేరు యామిని. ఇద్దరికి మూడొద్దుల కిందనే లగం అయ్యింది. అయితే మనోజ్ అన్న ఇండియన్ ఆర్మీలో కొలువు చేస్తాడు. ఇక పెండ్లైన ఇంట్లో ఎంత సంబరం ఉంటది ఏం కథ, అందరూ పెళ్లి సంబరంలో ఉంటే ఇంతలోనే అన్నకు ఆర్మీ నుంచి ఫోన్ వచ్చిందట. గా ఫోన్ చేసిన అధికారులు మనోజ్ భాయ్ తుమ్ జల్దీ ఆజావ్, చుట్టి క్యాన్సిల్ హువా, బార్డర్ మే గడ్బడ్ చల్ రహా హే అని చెప్పిర్రట. అదిన్న ఇంటోళ్ళు మస్తు నారాజయ్యిర్రు. పెండ్లే గట్టిగా మూడు రోజులన్నా కాలేదు, అప్పుడే యుద్ధంలోకి పోతావారా కొడకా అని అయ్యవలు శోకం పెడుతుంటే అన్నోళ్ళ ఇంటామె యామినక్క ఓ పక్క ఇంటాయనను వదిలిపెట్టి పోతుండు అని బాధపడ్డది. ఇంకో దిక్కేమో మొన్న ఉగ్రవాదులు నా అసొంటి అక్కచెల్లెళ్ళ బోట్లు దుడిపేసిర్రు, గా తాషిల్గాల తాట తీస్తానికి మా ఇంటాయన పోతుండు, అంతకంటే నాకు ఆనందం ఏముంది, అసలు నా సింధూరాన్నే యుద్ధానికి పంపుతున్నా అన్నట్లు తనకు తానే ధైర్యం చెప్పుకుంది. అట్లా పెనిమిటి యుద్ధానికి పోక తప్పలేదు కాబట్టి ఇంటోళ్ళంతా వచ్చి గిట్ల బాధతోని అన్నను రైలెక్కిచ్చిర్రు. ఆయన ఇప్పటికే బార్డర్ల యుద్ధం చేస్తున్న సైనికుల ఇంటోళ్ళు ఎప్పుడు ఏ చెడు వార్త ఇనాల్సి వస్తుందో అని టెన్షన్ పడుతుర్రు. అసొంటి ఆళ్ళ కొత్తగా పెళ్ళైన మనోజ్ అన్న పోతుంటే మాత్రం ఇంటామె యామినక్క మస్తు చెంచరిల్లింది. పైలంగా రా అని దగ్గరుండి సాగదోలింది. ఏదేమైనా సైనికులకు దేశం కంటే ఏది ముఖ్యం కాదని మళ్ళోసారి చూపించింది ఈ ముచ్చట అని అనుకుంటుర్రట ఈ ముచ్చట చూసిన పబ్లిక్.